నా పేరు ఐ ఫ్రూట్ పిజ్జా, మోర్ ఆపోజిట్. నెలైంది పెట్టి. మా దగ్గర స్పెషల్ లైవ్ ఐస్ క్రీమ్ అప్పుడప్పుడు చేసిస్తాం మీకు ఐస్ క్రీమ్. మీకు ఏది కావాలంటే అది ఐస్ క్రీమ్ చేసిస్తాం. మొట్టమొదటిగా మా ఊళ్ళో మేము ఫస్ట్ మేమే పెట్టినది లైవ్ ఐస్ క్రీమ్. అలాగే సాఫ్టీ మిషన్ పెట్టినాం. మా తాన ఫ్రెష్ డౌ పిజ్జా, అంటే అప్పుడప్పుడు బేస్ తయారు చేసి అమూల్ మజ్జులా చీజ్ వాడతాం మేము. మొత్తం హైజీనిక్గా వాడతాం పిజ్జా. అలాగే డోనట్ వాఫెల్స్ కదిరిలో ఎక్కడ లేవు, మా తానే ఉండేది. మొత్తం మిషనరీ మా తానే ఉంది, వాఫెల్ డోనట్వి. అట్లే మా తాన ఫ్యామిలీ సిట్టింగ్, ప్రైవసీ సిట్టింగ్ ఉంది. కపుల్స్కి ఉంది, ఫ్యామిలీ వస్తే ఫ్యామిలీకి ఉంది, కపుల్స్ వస్తే కపుల్స్కి 2 రూమ్స్ ఉన్నాయి. 8 మెంబర్స్ సిట్టింగ్ ఇది, 8 మెంబర్స్ కూర్చోవచ్చు ఫ్యామిలీ ఇక్కడ. అట్లే ఇక్కడ 4 మెంబర్స్ కపుల్స్ కూర్చోవచ్చు, ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు, ఫ్రీగా కూర్చోవచ్చు. ఇలాగే 2 రూమ్లు ఉన్నాయి, 2 రూమ్స్ ఉన్నాయి ఇలాంటివి, బాగా కూర్చోవచ్చు, ఏం డిస్టర్బెన్స్ ఉండే ముందు మీరు ఆర్డర్ ఇస్తే మీకు ఇచ్చేస్తాం ఆర్డర్, అంతే. మా తాన burger, French fries, waffle, donut, అలాగే కదిరిలో షవర్మా ఉంది. చికెన్ రోల్ తక్కువ మంది తాను ఉంది, అదే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మా తాన ఓన్లీ 60 రూపీస్కి చికెన్ రోల్ దొరుకుతుంది, ఓన్లీ 16 రూపీస్. అలాగే మా తాన టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు వస్తే మీరు మళ్ళీ వస్తారు మా తానికి. అలాగే ఇవి ఐస్ క్రీమ్లు ఉన్నాయి, 10 రూపీస్ నుంచి స్టార్ట్. ఇవి 10 రూపీస్ నుంచి 40 వరకు ఉన్నాయి. చిన్నపిల్లలు వచ్చి ఎవరికైనా తీసుకోవచ్చు. ఇది సాఫ్టీ మిషన్ చిన్నపిల్లలకి. ఇది కూడా కదిరిలో ఎక్కడ లేదు, మేమే తెచ్చి మేమే పెట్టినది సాఫ్టీ మిషన్. అట్లే ఇదే లైవ్ ఐస్ క్రీమ్. దీనిలో మ్యాంగో ఉంది, ఫ్రెష్ ఫ్రూట్, ఇవన్నీ ఫ్రెష్గా అప్పుడప్పుడు మీకు చెప్తే మీ ముందర చేసిస్తాం. వాటర్ మిలన్ नहीं नहीं, उसमें ఐస్ క్రీమ్ डालेंगे. వాటర్ మిలన్ ఫ్రెష్గా.
ఆడానేసుకో ఈ ఆడానేసుకో.
हाँ नहीं కాలాలుతుంది తాళాలతో. దో ఫ్రెష్గా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేస్తున్నాం.
దీనిలో వచ్చి ఒక కెమికల్ కూడా వాడం, జస్ట్ వాటర్, ప్రీమిక్స్ దీనిది. అది కూడా ప్రీమిక్స్లో మిల్క్ అది కూడా వాడేది. మొత్తం ఫుల్ ఫ్రెష్, ఏం కెమికల్స్ వాడకుండా ఫ్రెష్గా చేసేది. ఇలాంటిది కదిరిలో ఎక్కడ లేదు, ఫ్రెష్గా మేమే పెట్టినది. ఇప్పుడు ఐస్ క్రీమ్ని రోల్ చేస్తాము.
Melting. Water melon ice cream ఇది, లైవ్ ఐస్ క్రీమ్ మీ ముందరే చేసినది, ఫ్రెష్గా ఉంటుంది. విజిట్ చేయండి మా షాప్కి, బాగుంటుంది టేస్ట్, మళ్ళీ మళ్ళీ వచ్చి తింటారు. మా తాన స్పెషల్ పిజ్జా బెస్ట్ సెల్లింగ్. మీరు వస్తే వస్తూనే ఉంటారు మా పిజ్జాకి. మా షాప్ పేరు ఐ ఫ్రూట్ పిజ్జా, more opposite. Phone number 7013489781. ఎప్పుడైనా కాల్ చేయండి, మేము లిఫ్ట్ చేస్తాం. ఆర్డర్ చెప్తే అప్పుడప్పుడు చేసి ఇస్తాం మీకు ఫ్రెష్గా. అది కాదా, మా ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చి 9 mm బాగుంటాయి, సైజ్ కూడా. అమూల్ మేము మొత్తం వాడేది, మొత్తం హైజీనిక్. బటర్ కూడా ఆయిలే యూజ్ చేయము. మొత్తం పిజ్జాకి అన్ని దానిలకి మేము అమూల్, మొత్తం అమూలే వాడేది, మొత్తం హైజీనిక్గా యూజ్ చేస్తాం. Thank you.